ఈ రోజున ఇక్కడ సమావేశమైనటువంటి జన సైనికులకు వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి జన సైనికులు మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బటుకు రమేష్ గారికి వారి యొక్క మండలాల్లో నుంచి వారి యొక్క కష్టాలను విన్నపాలను విన్నవించుకోవడానికి ఇక్కడ ఈరోజు సమావేశం అవటం జరిగింది. మరి సమావేశాలన్నీ స్వీకరించి దాని మీద బలమైన పోరాటం చేయటానికి కూడా ఇక్కడ బొడ్డుకు రమేష్ బాబు గారు కానీ, నేను కానీ, మరి మిగతా వివిధ హోదాల్లో ఉన్నటువంటి జనసేన నాయకులు కానీ పోరాటం చేస్తామని మరి వీరందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈరోజు మనం గమనించుకోవాల్సింది, మనము ఒక స్వచ్ఛమైన పార్టీలో ఉన్నాం, ఒక స్వచ్ఛమైన నాయకుడు ఆదేశాలు పాటిస్తూ మనం ముందుకెళ్తున్నాం. మరి ఈరోజు మనం బడుగు బలహీన వర్గాలకు కోసం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనందరం కూడా రాబోయే ముందు రోజుల్లో ప్రజల యొక్క సమస్యలను ముందుకు తీసుకెళ్లాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులను అందరినీ కూడా కోరుకుంటున్నాను.
జై జనసేన.
జై జనసేన.
రానున్న ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని గెలిపే లక్ష్యంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి ఈరోజు నియోజకవర్గం నుంచి, వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి జనసేన పార్టీ నాయకులు ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశానికి మా మిత్రులు శ్రీ దిరిశాల యేసురెడ్డి గారు కూడా రావడం చాలా సంతోషం. వివిధ మండల కమిటీల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీల మెంబర్లు, జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు, IT coordinator అందరూ కూడా ఈ సమావేశానికి వచ్చారు. అందరం కలిసి వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా జనసేన పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి గెలుపు ఏ విధంగా సాధిద్దాం, మన అధినేత యొక్క ఆశయాల్ని ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ఏ విధంగా దర్శి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీని గెలిపిద్దాం అనే దానిపైన విస్తృతంగా చర్చించాం. అదేవిధంగా దర్శి పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కొంతమంది మేము కలిసాం. వాళ్ళల్లో ఇంతకుముందు ప్రజారాజ్యం పార్టీకి పనిచేసినటువంటి మహిళా అధ్యక్షురాలు ఆ రోజుల్లో శ్రీమతి మేడిశెట్టి నాగమణి గారిని మేము కలవడం జరిగింది. ఆమె ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. ఆమెని మేము పార్టీలోకి ఆహ్వానించాం. పార్టీకి ఆమె తోడ్పాటు చాలా అవసరంగా మేము భావించాం. అదేవిధంగా మిగతా నాయకులు కూడా మేము కలుస్తూ ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తాం, ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తాం. వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా అందరి అభిప్రాయం ఏంటంటే ముఖ్యమంత్రిగా మా పవన్ కళ్యాణ్ గారిని చూసుకోవాలనే ఆలోచన ఉంది. అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. క్యాండిడేట్ ఎవరైనప్పటికీ కూడా మేము అందరం కలిసి ఉమ్మడిగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం.
ఈరోజు మా ఇన్ఛార్జి గారు పిలుపు మేరకు మా పార్టీ జనసేన పార్టీ ఇన్ఛార్జి పొడుగు రమేష్ గారి పిలుపు మేరకు ఈరోజు జనసేన పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. మేమందరం కూడా సార్తో, మా ఇన్ఛార్జి గారితో పాటు 2014 నుంచి కూడా మా ఇన్ఛార్జి గారితో మేమందరం కూడా జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి పార్టీ కోసం ఎంతో సేవ చేస్తూ ఆయన ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన ముఖ్యమంత్రిగా చేయాలనేది మా ఒక కోరిక. అదేవిధంగా దర్శి టికెట్ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన టికెట్ జనసేనకి ఇవ్వాలని మా అందరి డిమాండ్ కూడా. జనసేన పార్టీని ఆ టికెట్ని గెలిపించుకొని అసెంబ్లీకి పంపించాలని మా కార్యకర్తలు, మా మండల నాయకులు అందరి ఉద్దేశం కూడా అదే. మా కోరికని పవన్ కళ్యాణ్ గారు కూడా మన్నించి దర్శి టికెట్ జనసేన పార్టీకి ఇవ్వాలని చెప్పేసి మా అందరి తరపున కూడా మా ఒక కోరికని విన్నవించి దర్శి టికెట్ జనసేన పార్టీకి ఇవ్వాలని చెప్పేసి మా అందరి తరపున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.